పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా సంగారెడ్డి పట్టణంలోని రాజంపేటలో మెదక్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధును గెలిపించాలని కోరుతూ ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ప్రచార కార్యక్రమంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్, తెలంగాణ జనసమితి రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు లక్ష్మి, స్థానిక కాంగ్రెస్ నాయకులు ప్రశాంత్, కసినిరాజు, శ్రీనివాస్, ఆరిఫ్, శాంతికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎవరికి ఇస్తారు?
आपके दुकान को महिला को बस फ्री, पाँच सौ रुपये गैस, करंट फ्री, दो हजार पाँच सौ रुपये पेंशन भी महीने को गाड़ी आया, రైతు బంధు, రైతు बीमा, आरोग्यश्री, और आदमी को कांग्रेस पार्टी करके दूसरा पार्टी नहीं।
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఎక్స్ప్లెయిన్ చేయండి.
జై గుర్తుకే, జై గుర్తుకే. జగ్గన్న గారి నాయకత్వం, జగ్గన్న గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
నిరుద్యోగులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు ఎవ్వరు కూడా బాగుపడలేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. దయచేసి తెలంగాణ ప్రజలకు, ఉమ్మడి జిల్లా మెదక్ జిల్లా ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా. దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఇద్దరి పార్లమెంట్ అభ్యర్థులను గెలిపిస్తే పార్లమెంట్లో వచ్చేది మరి కాంగ్రెస్ ప్రభుత్వము. తెలంగాణకు కావాల్సిన నిధులు అధికంగా తెచ్చి మన వెనుకబడ్డ ప్రాంతాలను అభివృద్ధి చేసుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీకి తప్ప మరొక పార్టీకి లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ ఈరోజు ఈ రాజంపేటలో ఉన్న ఈ మూడు వార్డులో ఉన్న ప్రజలు, పెద్దలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ పార్టీని విజయవంతం చేసి ఎంపీ అభ్యర్థిని నీలం మధు గారిని గెలిపించాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ పాల్గొన్న నా సోదరులకు పేరు పేరున మాజీ కౌన్సిలర్ రాజు గారు, మరి అదేవిధంగా ప్రశాంత్ గారు, మరి అందరు కూడా మేడం
టీజేసీ పార్టీ టీజేసీ పార్టీ.
టిఆర్ఎస్ టీజేఎస్సీ పార్టీ మహిళా అధ్యక్షురాలు మరి అన్న శ్రీనన్న గారు పేరు పేరున అందరికీ కూడా నేను మజీద్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
మహిళా
కాంగ్రెస్ పార్టీ పేదవానికి అండ. కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డి గారి నాయకత్వంలో, నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనమంతా కలిసికట్టుగా పనిచేసి ఇద్దరు ఎంపీలను గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
ఉన్నాం. ఈ ప్రభుత్వానికి మేము రుణపడి ఉంటాం, ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ మేము తెచ్చుకుంటామని చెప్పేసి సోనియమ్మకు వాళ్ళందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నారు. కాబట్టి మరి ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా మధుకు నీలం మధు అభ్యర్థి ఎవరు అనేది కాదు, చెయ్యి గుర్తుకు మాత్రం ఖచ్చితంగా ఓటేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. తెలంగాణ ప్రజలందరూ కూడా ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లాగే తెలంగాణ జనసమితి పార్టీ కూడా నిరంతరంగా ప్రజలతోనే, ప్రజల పక్షాన్నే నీతి నిజాయితీగా నిలబడుతూనే కాంగ్రెస్ పార్టీతో కలిసి మేము పనిచేయటం అని జరుగుతుంది. ఇప్పుడు కూడా వాళ్ళతోనే పనిచేస్తున్నాం. ఈ ఐదేళ్ళు కూడా మేము ప్రభుత్వంతోనే కలిసి ఉంటామని కూడా మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
Congress ఈరోజు నీలం మధుకు మద్దతుగా జగ్గారెడ్డి నాయకత్వంలో నిర్మలా జగ్గారెడ్డి ఆధ్వర్యంలో రాజంపేటలో ప్రచారం నిర్వహించడం జరిగింది. రాజంపేట అంటేనే జగ్గారెడ్డి గారి అడ్డా. జగ్గారెడ్డి గారికి సంపూర్ణ మద్దతు ఎప్పుడు ఎప్పటి నుంచో రాజంపేట అంటేనే కాంగ్రెస్ పార్టీ జగ్గారెడ్డి అనేసి అర్థం. ఇక్కడే ఇక్కడే రాజంపేటలో ఇంటింటికి మంజీర నీళ్లు తాపిన జగ్గారెడ్డి ఇక్కడ ఫిల్టర్ నిర్వహించి ప్రతి సంగారెడ్డిలో ప్రతి గల్లీలో ప్రతి ఇంటికి నీళ్లు నీళ్లు తాపిన వ్యక్తిగా రాజంపేట ఎప్పుడు గుర్తుంటుంది. సంపూర్ణ మద్దతు కూడా జగ్గారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. కాబట్టి నీలం మధు గారికి విజయం. Bus, thank you.